హలో సబ్స్క్రైబర్స్, ఎలా ఉన్నాను? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మీకైతే నేను ఒక వంట చేసి చూపించడానికి వచ్చాను. అదేదో కదండి, కాకరకాయ పండ్లు పులుసు. కాకరకాయ చాపేసి మన చెట్టుకు కాసిన కాకరకాయ పండ్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి మన గార్డెన్లో, చిన్ని గార్డెన్లో చూడండి ఎలా పండ్లు ఉన్నాయో. ఇవే మన చెట్టుకు కాసిన కాకరకాయ పండ్లు పులుసు. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తాను. కావాల్సిన పదార్థాలు చూడండి: 2 టమోటాలు, ఒక ఆనియను, గుప్పిడంత చింతపండు, ఇంకో కాకర పండ్లు, ఎండు చేపలు, కరివేపాకు కొంచెం. చూడండి, చింతపండు నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఓకే ఫ్రెండ్స్, తాజా kakarakaya pulusu చేస్తున్నాను చూడండి మీరు. ఇది కూడా దబర పెట్టుకున్నాను పొయ్యి మీద, నూనె పోసుకున్నా. నూనె కాగుతా ఉంది ఫ్రెండ్స్ చూడండి. కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, ఆనియన్స్, ఉప్పు వేసుకున్నాను. అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల కారం, 3.
చింతపండు పులుసు అయితే పోయేసుకున్నాను. టమోటా ఎర్రగడ్డ బాగా వాడిన తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేస్తాను. తెలిపింది పులుసు అయితే బాగా తెలిపింది చూడండి. మూత పెట్టేసి నేను చేసిన కాకరకాయ పులుసు అత్తమ్మ టేస్ట్ చేస్తాను చూడు, చూడండి ఎట్టుందో.
అబ్బా సూపర్ సూపర్గా ఉంది కాకరకాయ చేప పులుసు నాటుకూర అయితే చాలా రుచిగా ఉన్నది.
స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఫైనల్గా మెంతుల పొడి. స్మెల్ అదిరిపోయింది అత్తమ్మ.
ఎండు చేప కాకర పులుసు, పండు కాకర పులుసు, చేప కాకరకాయ ఆరోగ్యానికి మంచి. షుగర్ వాళ్ళు తినాలి. బీపీ షుగర్లు నెలకు ఒక సూరైనా వారానికి ఒక సూరైనా ఈ కూరతో తినాలి.
ఎట్టని తిని చెప్పు.
అబ్బా సూపర్ సూపర్గా ఉంది. చేప వేస్తేనే టేస్ట్గా ఉంటుంది కూర.
మీ అందరికి ఒక ముద్ద. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.